హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో నిన్నటిదండి, నిన్న సోమవారం రోజుది ఈ వీడియో. ఒకప్పటి రోజులతో పోలిస్తే ఇప్పటి రోజుల్లో భగవంతునిపై భక్తి పెరిగిందనే చెప్పాలండి. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా పూజ చేసుకుంటున్నారు, మంచి విషయమేనండి ఇది. ఏ దేవత అర్చనైనా మానవులకు మంచి ఫలితాలే ఇస్తాయి. అయితే అనేక కారణాల వల్ల అందరికీ ప్రతిరోజు యథావిధిగా పూజ చేయడం కుదరకపోవచ్చు. అది వృద్ధాప్యం వల్ల అయినా అవ్వచ్చు, అనారోగ్యం వల్ల అయినా అవ్వచ్చు, ప్రయాణంలో అయినా అవ్వచ్చు. ఇలా కూర్చొని అభిషేకము అర్చన చేసే అవకాశం లేకపోయినా చెయ్యాలనే తపన మాత్రం ఉంటుంది చాలామందికి. పెద్దవాళ్ళని చూస్తుంటాం, ఎక్కడికైనా వెళ్ళారనుకోండి ఇంటి వైపే మనసు. ఇంటి వైపు అంటే ముందు దేవుని వైపు కూడా చాలామంది నేను విన్నానండి, ఈవేళ మా ఇంట్లో దీపం పెట్టుకోలేదు దీపం పెట్టుకోలేదు అంటారు. కానీ ఇంట్లో వీలైనప్పుడు దీపం పెట్టుకుంటే మంచిదే. కానీ వీలు కుదరనప్పుడు మానసికంగా కూడా పూజ చేసుకోవచ్చండి. అసలు భగవంతుని పూజలో మానసికమైన పూజే విశేషమైనదని చెప్తారు. మనసులో భగవంతుడిని నిలుపుకోవడం అంటే మాటలా చెప్పండి. మనసులో భగవంతుడిని నిలుపుకొని మానసికంగా పూజ చేసేవాళ్ళు దేన్నైనా సాధించగలరండి. వాళ్ళు మానసికమైన స్థిరత్వము సాధించినట్టే. అసలు ఈ విగ్రహాల్ని మన ముందు పెట్టుకొని ఎందుకు పూజ చేస్తామంటే మనసు నిగ్రహంగా ఉంచుకోవడానికి విగ్రహారాధన చేసుకోవాలి. ఎందుకంటే మన మనసు కోతి లాంటిదండి. మనం ఇక్కడ పూజ చేస్తుంటాము, ఎక్కడెక్కడో వెళ్తుందనమాట ఈ మనసు. అలా కాకుండా పొయ్యి మీద కూర మాడిపోతుందా, లేదంటే పిల్లలు ఏం చేస్తున్నారు, ఇలాంటి రకరకాలు మనసు వెళ్తుందనమాట. అలాంటి అన్నిటికీ అడ్డుకట్ట వేయడానికి మనం ముందుగా ఇలా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని కైంకర్యాలన్నీ చేస్తుంటాము. దానివలన మన మనస్సు ఆ పూజ మీద లగ్నమై ఉంటుంది. చాలా వరకు మనం ఇలాగా ఈ పనుల్లో నిమగ్నమైపోతాం కాబట్టి మిగతా వాటి వైపు మన మనస్సు అంత తొందరగా వెళ్ళదు. అయితే మనం ఎక్కడో ప్రయాణాల్లో ఉన్నా లేదా మన ఆరోగ్యం సహకరించకపోయినా మన మానసికమైన పూజ చేసుకోవాలి. అది ఎలా చేయాలంటే భగవంతుడు ఇక్కడ ఉన్నాడని, మన ముందే ఉన్నాడని భావించుకొని ఆయనకి రత్నసింహాసనం వేయాలి. ఆకాశ గంగన తెచ్చి మనసారా అభిషేకించాలి. వివిధ రకాల ఆభరణాలతో అలంకరించాలి. మన మనస్సు అనుకోవాలే కానండి, వజ్ర వైఢూర్యాలతో దేవుణ్ణి అలంకరించేస్తాం మనసుతో అయితే. అదే ప్రత్యక్షంగా అయితే అన్ని చేయలేము. మానసికంగా ఆకాశగంగతోనే మనం స్నానం చేయించేస్తాం, అభిషేకం చేసేస్తాం స్వామివారిని. పువ్వులు, రకరకాల పువ్వులు, పుష్పాలు, పత్రాలు, ఇంకా అసలు ఏముందండి కొదువ. మన ముందున ఒక మంచి విగ్రహాన్ని, బంగారు లింగాన్ని ఏర్పాటు చేసుకొని ఇంకా రకరకాలుగా మనం పూజలు చేసుకొని ఇంకా మానసికంగా మనం అలాగా ఒక ఊహల్లోకి వెళ్ళిపోతాం కాబట్టి మనకి ఆకలేయదు, నీరసం రాదు. పూజని ఎంత బాగా అంటే ఎంత వైభోగంగా, ఎంత ఆడంబరంగా అంటే అంత ఆడంబరంగా చేసుకోవచ్చండి మానసిక పూజ. మనల్ని ఎవ్వరూ అడగరు, ఎందుకు ఇంత ఖర్చు పెడుతున్నామని కూడా అనరు. ఎందుకంటే మానసికమైన పూజకి ఖర్చు లేదండి, ఆడంబరమే. అది మనకు మాత్రమే కనిపిస్తుంది అనమాట. అది చూసే మనసు ఉండాలి. మనసు ఉంటే గనక తప్పకుండా ఆ సౌందర్యం, మనం ఆ భగవంతుడిని ఎలా పూజించుకున్నాం, ఎలా అలంకరించుకున్నాం, ఇవన్నీ కూడా మన మనసుకు కనిపిస్తాయన్నమాట. అందుకే మానసికమైన పూజ అంత గొప్పది. మనకున్న ఈ చిన్న పూజ గదినే మనం మానసికంగా పెద్ద పూజ గదిగా మనము చేసుకోవచ్చు. మనసుకి అంత శక్తి ఉందండి. మనం ఆలోచించే విధానం బట్టే మన మనసు ప్రవర్తిస్తుంది. మనం ఇలాగే అలవాటు చేసుకున్నాం అనుకోండి, కొద్ది రోజులకి మనకి మానసికమైన పూజ అలవాటు అయిపోతుంది. అలా అని ఇలా విగ్రహారాధన చేయకూడదంటే ఇది కూడా చేయాలండి. ఇది కూడా కళ్ళుకి చాలా ఆనందం ఇస్తుంది. ఇది వీలు లేనప్పుడు మానసికమైన పూజ చాలా ఉత్తమమైనదండి. అయ్యో నేను పూజ చేయలేదు, పూజ చేయలేదు, ఇక్కడికి వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళలేదు అని అనుకోకుండా చక్కగా మనం ఉన్న చోటనే, ఉన్న చోట నుంచే మనం కాశీకి వెళ్ళిపోవచ్చు. ఉన్న మనం ఉన్న చోట నుంచే మనం అరుణాచలం వెళ్ళిపోవచ్చు. అంటే ఇవన్నీ వీలు కుదిరినప్పుడు చేసుకుంటే ఎంతో ఉత్తమమైనదండి. మనసుకి అంత శక్తి ఉంది. మన మనస్సుని మనం అంత చక్కగా ఉపయోగించుకోగలిగితే, మనము ఎలాగ మన మనస్సుని అలవాటు చేస్తే మన మనస్సు అలాగే అలవాటు అవుతుందండి. మనం నిత్యము ఏదో ఒకటి నెగిటివ్ ఆలోచనలు చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఇంకా మనకు అవే పదే పదే వస్తూ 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 మనల్ని మనల్ని కూడా కృషింపజేసేస్తాయి అన్నమాట. అలా కాకుండా నిత్యము పాజిటివ్గా ఉంటూ ఎల్లప్పుడూ ఏదో పూజ చేసుకుంటున్నట్టు, లేదా ఎవరికో ఏదో చేస్తున్నట్టు, మంచి చేస్తున్నట్టు పాజిటివ్గా అలా ఆలోచిస్తూ ఉంటే కనుక మనకు అలాగా పాజిటివిటీ అలవాటు అవుతుంది. ఈ మానసిక స్థిరత్వం ఏర్పడుతుంది. మనం మానసికంగా చాలా దృఢంగా తయారవుతాము. ఎందుకంటే మానసిక స్థి చిత్తం అనేది అంత ఈజీగా రాదండి. మానసికమైన పూజ చేయడానికి ఖర్చు లేదు, మనం ఎక్కడికి వెళ్ళవసరము లేదు. చక్కగా స్నానం చేసి మంచిగా ఒక ఆసనం వేసుకొని, లేదా మీకు అనారోగ్యంగా ఉంటే కనుక ఆ మంచం మీదే పడుకొనో కూర్చొనో మీ ఓపిక బట్టి ఎలా ఉంటే అలా కూర్చొని చక్కగా కళ్ళు మూసుకొని ఆ ధ్యానంలోనే ఇవన్నీ చేస్తున్నట్టు ఊహించుకుంటే మనసు చాలా తేలిక పడుతుంది. అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా కూడా తయారవుతారండి. ఎందుకంటే మనసు మనది పాజిటివ్గా ఉంది కాబట్టి. మనసే అన్ని అనారోగ్యాలకి దారితీస్తుందండి. మనం మానసికంగా దృఢంగా ఉంటే గనక మనం ఆటోమేటిక్గా శక్తివంతులుగా తయారవుతాము.
టైం లేదు, ఓపిక లేదు అన్న వాళ్ళకి మాత్రమే మానసిక పూజ అండి. మనం కూడా ఖాళీగా ఉండేటప్పుడు అటు ఇటుగా చెడుగా ఏమీ ఆలోచించకుండా మంచి ఆలోచనల వైపు మన మనసు మళ్లించడానికి మాత్రమే మానసికమైన పూజ. భౌతికమైన పూజ కూడా చెయ్యాలండి. అలా చేసినప్పుడే మన జీవనశైలి ఒక క్రమశిక్షణతో ఉంటుందన్నమాట. క్రమశిక్షణగా పొద్దున్నే లేవటం, మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని స్నానం చేయటం, దీపం పెట్టుకోవడం, ఇవన్నీ మన జీవితానికి ఒక క్రమశిక్షణ అనమాట. మనం క్రమశిక్షణగా ఉన్నప్పుడు మన జీవితం ఒక క్రమశిక్షణగా క్రమబద్ధంగా వెళ్ళేటప్పుడు మనం కూడా మన జీవితం కూడా బాగుంటుంది. పూజ అనే అలవాటు ఉన్నవాళ్ళు తప్పకుండా క్రమశిక్షణతోనే ఉంటారండి. ఎందుకంటే పొద్దున్నే లేవాలి, స్నానం చేయాలి, పూజ చేయాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. తర్వాత పూజకు సంబంధించిన పత్రాలు, పువ్వులు సేకరించుకోవాలి, ఇలాంటివి ఎన్నో మనసులో మెదులుతుంటాయి. అందుకని త్వరగా లేవడానికి ట్రై చేస్తారు. త్వరగా లేవడం వలన ఎన్నో లాభాలున్నాయండి. ఆధ్యాత్మిక పరంగాను ఆరోగ్యపరంగాను చాలా లాభాలున్నాయి త్వరగా లేచి పూజ చేసుకోవడం వలన. ఇగోండి, సాయంత్రం అయితే నేను అలా బయటికి వెళ్ళి నిన్న సోమవారం రోజు తెల్ల జిల్లేడు పువ్వులు తీసుకొచ్చాను శివయ్యకి పూజ చేద్దామని చెప్పేసి. పొద్దున్న అలాగా శివార్చన చేశాను. సాయంత్రం అండి చక్కగా ఇలాగా ఆ తెల్ల జిల్లేడులతో అలంకరించి పూజ చేస్తే కన్నులకి ఎంత ఇంపుగా ఉందోనండి. ఇది కూడా ఒక ఆనందమే కదా, కళ్ళు చేసుకునే పుణ్యం. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.